నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను మీకు, బండ్లు అయితే చాలా వరకు సేల్ అయితే అయిపోతున్నాయి, ఎన్ఎస్లు కూడా చాలా వరకు సేల్ అయిపోతున్నాయి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి షాప్కి విజిట్ చేయండి, బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు కొనుక్కోండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి, బలవంతమైన. సో మీరు పది నుంచి పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తారు. మంచి మంచి ప్రైస్లో వెహికల్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ అంతా నీట్ క్వాలిటీలో ఉంది, బండి చాలా బాగుంది. కేటీఎం లాంటి బండి మీకు మంచి ప్రైస్ వస్తుంది చూడండి, అది కూడా ఆర్సీలో. Okay
ఇంకా మన షాప్ కూడా షిఫ్ట్ అవుతుంది ఈ రోజు నైట్.
ఓకే
రేపటి నుంచి pillar number eight sixty nine దగ్గర అన్ని వెహికల్స్ అక్కడ డబల్ వెహికల్స్ ఉన్నాయి.
ఓకే
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్కి అయితే వచ్చాం. బైక్ మార్ట్లో చాలా బండ్లు అయితే ఉంటాయి. సో మీకు అందరికీ కూడా సో కొన్ని పెద్ద పెద్ద బండ్లు, మంచి మంచి ఆఫర్లు లాస్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. ఆ వీడియో చూడకుంటే వెళ్ళి చూడండి. అండ్ ఇందులో కూడా మీకు కేటీఎం నుంచి కానీ చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి. సో అన్ని ప్రైజ్లు చూసేద్దాము. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేస్తాడు. అయాన్ ఉన్నాడు, అయాన్ సార్ పెద్ద సార్ అనమాట. అయాన్ మీకు అన్ని విషయాలు చెప్తాడు, ఓకేనా. సో మీరు పది నుంచి పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తారు. మంచి మంచి ప్రైజ్లో వెహికల్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు ఐదు నుంచి పది, పది నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది, ఓకేనా. సో ఇదైతే జెన్యున్ అనమాట, మీకు డైరెక్ట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను అయాన్కి చెప్పి పెట్టాను. సో మీ ఆ పేరు ఒకటి మీరు వాడండి, మీకు డైరెక్ట్ డిస్కౌంట్ అయితే అయిపోతుంది. అండ్ రండి చూసేద్దాం. అంతకంటే ముందు చిన్న నోటు, RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, మంచి అప్డేట్స్ ఇస్తున్నాము.
అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ అయితే ఇస్తాం, ఓకేనా? So so okay, thank you brother. Okay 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 thank you. మీ పేరు మీ పేరు? Okay, thank you brother. చూడండి, so Ayan, over to Ayan.
Hello guys, మనం వచ్చేసినాం బైక్ మార్ట్ మూసాపేట్కి.
Okay
మన దగ్గర అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
okay
ఇంకా మనది షాప్ కూడా షిఫ్ట్ అవుతుంది ఈ రోజు నైట్.
ఓకే
రేపటి నుంచి pillar number eight sixty nine దగ్గర అన్ని వెహికల్స్ అక్కడ డబల్ వెహికల్స్ ఉన్నాయి, అక్కడ చూడవచ్చు మీరు.
ఓకే okay సూపర్.
అవును, ఇది వచ్చేసింది మన దగ్గర K T M R C two hundred C C twenty twenty two model ఉంది.
So బండ్లు KTM. ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh seventy five thousand.
లక్ష డెబ్బై ఐదు వేలు.
అవును అవును.
టూ హండ్రెడ్ సీసీ కదా, టూ హండ్రెడ్ సీసీ బండి కొత్తగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. కొత్త కొత్తగా చాలా నీట్గా ఉంది బండి కూడా. మీరు ఒకసారి షాప్ విజిట్ చేసినారంటే బండి వదులుకోరు, అంత మంచి బండి మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ అంతా నీట్ క్వాలిటీలో ఉంది, బండి చాలా బాగుంది. కేటీఎం లాంటి బండి మీకు మంచి ప్రైస్లో వస్తుంది చూడండి, అది కూడా ఆర్సీలో. అండ్ ఇక్కడ
Next Duke two hundred C C twenty twenty three model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకే అందుబాటులో ఉంది టూ హండ్రెడ్ సీసీ. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది టూ హండ్రెడ్.
నెక్స్ట్ ఉంది మన డ్యూక్ టూ హండ్రెడ్ సీసీ ఇరవై మూడు మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకే టూ హండ్రెడ్ సీసీ అందుబాటులో ఉంది.
అవును.
ఆర్ ఉస్కే బాజుకో
Next Duke two fifty C C twenty twenty three model ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్.
లాక్
కేవలం ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తిరిగిందండి.
ఓకే, చాలా తక్కువ తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది మీకు, చూసుకోవచ్చు.
అవును.
బండి కొత్తగా ఉంది. అండ్ అటువైపు
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Duke two hundred C C twenty twenty two model ఉంది.
ఓకే, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి.
కాస్ట్ వచ్చేసింది లక్ష డెబ్బై ఐదు వేలు. అవును.
Again one sixty one twenty five.
Next one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh fifty nine thousand.
లక్ష యాభై తొమ్మిది వేలకి.
అవునండి.
బండ్లన్నీ కూడా నీట్గా ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి, చూసుకోవచ్చు. బండ్లు మాత్రం చాలా బాగున్నాయి. మీకు డౌన్ పేమెంట్ తక్కువ డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. ముప్పై ఐదు నలభై వేలు కట్టండి, ఫైనాన్స్ అయితే వచ్చేస్తుంది, చూసుకోండి, ఓకేనా?
అవును.
అండ్ ఇక్కడ లోపల కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇది అవెంజర్ చెప్పలేదు, అవెంజర్.
అవెంజర్ ఇరవై నాలుగు మోడల్ ఉంది.
ఓకే
కేవలం ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళవచ్చు. కొత్త vehicle one lakh sixty to one lakh seventy ఉంది. మన దగ్గర కేవలం వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి అవైలబుల్.
ఓకే, లక్ష పంతొమ్మిది వేలు కొత్త బండి, twenty four model.
అవునండి. అవును, Twenty four model.
Nice nice nice, చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు ఫైనాన్స్లో సొంతం చేసుకోవచ్చు.
అవును.
చాలా బాగున్నాయి బండ్లు, వెహికల్స్. సో ఇంకా లోపల కూడా చాలా బండ్లు ఉన్నాయి. ఈ బండ్లన్నీ కూడా ప్రైజులు మీకు డీటెయిల్స్ అయితే అన్ని కూడా లాస్ట్ వీడియోలో ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? ఈ బండ్లన్నీ కూడా చాలా వరకు బండ్లు అయితే సేల్ అయిపోతున్నాయి గాయస్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వచ్చి కొనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వెహికల్ ఉంది, ఇదేంటి?
నెక్స్ట్ హోండా యాక్టివా ఉంది, ఇరవై నాలుగు మోడల్ ఉంది.
పిఎస్ బ్లూ. ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకే మీకు పిఎస్ బ్లూ కలర్లో వెహికల్ అయితే చాలా బాగుంది, చూసుకోండి.
అవును అవును.
సో ఇది
నెక్స్ట్ ఉంది మన Aprilia Storm twenty twenty three model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష తొంభై ఐదు వేలకే స్ట్రోమ్ అయితే ninety five nineteen లక్ష పంతొమ్మిది వేలు.
One lakh nineteen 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 పంతొమ్మిది వేలు.
ఇక one twenty five one sixty one twenty five C C అంట చూసుకోండి.
One twenty five C C twenty three model.
ట్వంటీ త్రీ మోడలు బండి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవును
సో లక్ష పంతొమ్మిది వేలకి గుడ్ డీల్ అనమాట.
అవును అవును.
మీటర్ కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన ట్వంటీ వన్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు వేలకి తొంభై ఐదు వేలకి ఈ కలరు ఈ డిజైన్ తోనే చూసుకోవచ్చు.
అవునండి. అవును
చాలా బాగుంది. చెర్రీ రెడ్ ఇది
అవును.
చూసుకోవచ్చు. బండి అయితే ఇట్లా ఉంది. సో అదనమాట, బండి అయితే బాగుంది. అండ్ పింక్ అయితే ఇంకా బాగుంది కదా, అట్లుంది.
లేదన్న అది షోరూమ్ లాగా చెప్దాం.
ఓకే, ఇది
నెక్స్ట్ ఉంది మన Honda Activa twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది eighty five thousand.
Eighty five ఎనభై ఐదు వేలు అంట చూసుకోండి.
అవునండి. అవును
సో బండి అయితే బాగుంది, యాక్టివా చూసుకోవచ్చు.
అవును
అండ్ తిరిగింది కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. చాలా కొత్త బండి చూసుకోవచ్చు.
అవును.
బండి అయితే బాగుంది. అండ్ ఇది
నెక్స్ట్ ఇంకొకటి ఉంది Honda Activa twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకే బండి అయితే బాగుంది కొత్తగా చూడండి.
అవును.
And one twenty five
Next Activa one twenty five C C twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేలకే మీకు బండి అయితే అందుబాటులో ఉంది చూడండి.
అవును
One twenty five C C
అవును. టాప్ ఎండ్ ఉంది ట్వంటీ ఫైవ్లో.
super super. And ఇది
నెక్స్ట్ ఉంది Suzuki Avenis one twenty five C C neat condition ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకే వెహికల్ అయితే అందుబాటులో ఉంది చూసుకోవచ్చు.
అవును
అవెనీస్ అనమాట.
అవును అవును
బండి చాలా బాగుంది. సో డిజిటల్ మీటర్ వస్తుంది చూసుకోండి. బండి అయితే నీట్గా ఉంది.
అవును.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన T V S Ntorq one twenty five C C neat condition race edition ఉంది.
okay ఓకే
కాస్ట్ వచ్చేసింది ninety seven thousand.
Ninety తొంభై ఏడు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది.
Seven thousand తొంభై ఏడు వేలు.
సో నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను మీకు, బండ్లు అయితే చాలా వరకు సేల్ అయితే అయిపోతున్నాయి. ఎన్ఎస్లు కూడా చాలా వరకు సేల్ అయిపోతున్నాయి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి షాప్కి విజిట్ చేయండి. బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు కొనుక్కోండి. మీకు నచ్చనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. బండ్లు అయితే చాలా బాగున్నాయి. అండ్ చాలా మంది మన త్రూ వచ్చి డిస్కౌంట్ తీసుకొని వెళ్ళిపోతున్నారు.
అవును
మీరు కూడా ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి బైక్ మార్ట్.
అవును
ఓకే, సో ఇది
అవును. నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ ఎంటార్క్ అవెంజర్ ఎడిషన్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది నైంటీ సెవెన్ థౌసండ్ తొంభై ఏడు వేలు.
తొంభై ఏడు తొంభై ఏడు వేలకి ఎంటార్క్ అయితే అందుబాటులో ఉంది. బండి చూసుకోవచ్చు. సీటు కూడా చాలా మంచిగా బాడీ అంతా నీట్గా ఉంది.
అవును
సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
అవును.
సో నైస్
నెక్స్ట్ ఇంకో squad Avenger Squad వస్తుంది ప్యాంథర్ మ్యాన్.
squad edition super. ఇది
నెక్స్ట్ ఇది ఉంది Jupiter one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది.
okay
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలు ఎనభై తొమ్మిది వేలకే వెహికల్ అందుబాటులో ఉంది చూడండి జూపిటర్లో.
అవునండి.
సో బండి బాగుంది, నీట్గా ఉంది.
అవును.
Super super. Seat గీటు బాడీ అంతా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. అండ్ మీకు ఫ్రంట్ సెక్షన్ కూడా, ఇది కాక్పిట్ <laughs> ఇక్కడ.
నెక్స్ట్ యమహా రెజెడ్ఆర్ ఉంది, ఇరవై మూడు మోడల్, కేవలం పదిహేను వందలు తిరిగింది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి. Showroom track vehicle.
ఎన Showroom track vehicle అంట, చూసుకోండి.
అవును
ఎనభై తొమ్మిది వేలకి బండి సాలిడ్గా ఉంది, ఎగ్దమ్ ఉంది. సో చాలా స్ట్రాంగ్గా ఇది మీటర్ కూడా చూసుకోవచ్చు, డిజిటల్ మీటర్ వస్తుంది. బండి అంతా చాలా బాగుంది అండ్ స్ట్రాంగ్ బిల్డ్ ప్రొటెక్షన్ అయితే ఉంది, చూసుకోండి.
అవును
డిస్క్ బ్రేక్ తోనే వస్తుంది.
అవును
బండి చాలా బాగుంది. और एक बार बोलो इसका ప్రైస్ క్యా బోలే?
twenty four twenty three model eighty nine thousand.
ఎనభై తొమ్మిది వేలకి.
అవును.
సో చూసుకోండి, నైస్.
నెక్స్ట్ ఉంది మా దగ్గర T V S Apache R T R one sixty four V ఉంది. ఇది twenty twenty one model ఉంది.
okay ఓకే,
కాస్ట్ వచ్చేసింది నైంటీ వన్ థౌసండ్.
తొంభై ఒక్క వేలకే twenty one model one sixty four V అయితే వెహికల్ అందుబాటులో ఉంది.
అవును
బైక్ స్మార్ట్లో చూసుకోండి.
అవును అవును
బండి అయితే ఒక పదహైదు వేలు కట్టుకొని మీరు ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు. టైర్ సీల్ టైర్ కూడా ఉంది. బండి లుక్ కూడా నీట్గా ఉంది, చూడండి.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర టీవీఎస్ రైడర్ ఉంది, ఇరవై నాలుగు మోడల్.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
లక్ష ఐదు వేలకే మీకు పిఎస్ బ్లూ కలర్లో కనిపిస్తుంది, బ్లాక్ కలర్ తోని.
అవును అవును
సో బండి అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట. బండి చాలా కొత్తగా ఉంది.
అవును
ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఒక పదహైదు వేలు కట్టుకొని మీరు ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు బండి.
అవును.
సో ఇది
నెక్స్ట్ టీవీఎస్ స్టార్ సిటీ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ త్రీ థౌసండ్ అండి.
ఎనభై మూడు వేల కంట బండి కొత్తగా ఉంది.
అవును అవును
ఇది చూసుకుంటే మీకు సో స్టార్ సిటీ ప్లస్ చాలా కొత్తగా ఉంది బండి.
అవును అవును
సో ట్రై చేయండి ఒకసారి, ఫైనాన్స్ లో కూడా అయిపోతుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది.
అవును
చూసుకోండి బండి వన్ ఫార్టీ వరకు టాప్ స్పీడ్ వెళ్తుందంట.
అవును అవును.
నైస్.
నెక్స్ట్ ఇంకోటి మా దగ్గర హీరో స్ప్లెండర్ ఉంది, స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, ఇరవై మూడు మోడల్.
ఓకే ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌసండ్.
ఎనభై నాలుగు వేలకి ఈ బండి అయితే అందుబాటులో ఉంది.
అవును అవును. ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ కట్టి బండి తీసుకెళ్ళొచ్చండి.
సో సో పదహైదు వేలకి ఈ బైక్ సొంతం చేసుకోవచ్చు ఫైనాన్స్ లో. మళ్ళీ చెప్తున్నాను, డిజిటల్ మీటర్ ఉంది, స్ప్లెండర్ లోనే సూపర్ ఉంది అనమాట.
అవును అవును
నైస్. సో బండి కొత్త బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ రవి ప్రకాష్ అన్న నేమ్ మెన్షన్ చేయండి, మంచి డిస్కౌంట్ కూడా పొందండి.
అవును అవును.
ఓకేనా? సో ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర ఇరవై మూడు మోడల్ ఎక్స్టెక్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎనభై నాలుగు వేలు అండి.
ఎయిటీ ఫోర్ థౌజండ్, ఎనభై నాలుగు వేలకి బండి అయితే కొత్తగా ఉంది చూడండి.
అవును
ఇది కూడా డిజిటల్ మీటరే ఉంది, ఎక్స్టెక్ చూడండి.
అవును.
నైస్, బ్లాక్ కలర్ లో ఉంది చూడండి. ఇంకా
నెక్స్ట్ ఇంకోటి మన Hero Splendor twenty four model ఉంది, లేటెస్ట్ కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది eighty nine thousand.
Eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి బండి అయితే కొత్తగా ఉంది చూసుకోండి, చాలా బాగుంది.
అవునండి. అవును అవును.
ఈ బండి కూడా చాలా నీట్గా ఉంది చూసుకోండి. అండ్ ఈ బండ్లన్నీ కూడా మీరు ఒక పదహైదు వేలు కట్టుకొని ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి.
ఓ
సో సూపర్. ఇక్కడ
లేదు. నెక్స్ట్ ఉంది టీవీఎస్ రైడర్ ఉంది, ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్ అండి.
నైంటీ ఫైవ్ తొంభై ఐదు వేలకే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది.
అవును
చూడండి, బండి అయితే చాలా బాగుంది.
అవును
నైంటీ ఫైవ్ థౌజండ్లో మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది.
అవును
చాలా బాగుంది. సూపర్ స్క్వాడ్ ఎడిషన్ చూసుకోండి.
అవును.
నైస్.
నెక్స్ట్ ఉంది మన Yamaha M T fifteen twenty twenty three model ఉంది, latest vehicle, quality condition vehicle ఉంది.
Okay okay
కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand అండి.
లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు.
అవును
చాలా బాగుంది బండి అయితే, నీట్ క్వాలిటీలో ఉంది.
అవును అవును.
చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. బండి అయితే సూపర్ ఉంది. మోడల్ క్యాబలే Twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడల్ చూసుకోండి.
Twenty three model. అవును
అండ్ ఇదైతే డిస్క్ బ్రేక్ తోనే ఉంది, చాలా బాగుంది బండి.
అవును
మంచి మంచి బండ్లు ఉంటాయి మీకు బైక్ స్మార్ట్ లో.
అవును.
సో ఇక్కడ
Next Hero Xpulse two hundred C C ఉంది, ఇది నీట్ కండిషన్.
ఓకే
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ అండి.
one lakh four thousand,
One lakh one lakh nine thousand. అన్న subscribe ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ నైన్ థౌసండ్ అండి దీని మీద.
okay nine thousand.
అవును
Okay, so చూసుకోండి, బండి అయితే చాలా బాగుంది, కొత్తగా ఉంది, నీట్ కండిషన్లో కనిపిస్తుంది బండి మాత్రం.
అవును అవును.
ఎర్ర ఎర్రగా రెడ్ కలర్లో ఆయన లెక్కనే కనిపిస్తుంది. నైస్.
నైస్.
ఫైనాన్స్ అవుతానే
ఫైనాన్స్ బి వద్దా, ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఒక పదహైదు ఇరవై వేలు కట్టి మీరు ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు అంట.
అవును. నైస్.
ఇక్కడ టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉంది.
టూ ట్వంటీ ఎఫ్ ఉంది, ఇరవై మూడు మోడల్, లేటెస్ట్ వెహికల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు అంట.
అవునండి.
వన్ ల్యాక్ థర్టీ నైన్, లక్ష ముప్పై తొమ్మిది వేలకి నీట్ క్వాలిటీ కండిషన్లో బండి అయితే అందుబాటులో ఉంది.
షాద్ భాయ్. అవును అవును
అది కూడా మీకు ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు. చాలా బాగుంది బండి అయితే.
అవునండి.
బండ్లు మీరు ఒక పదహైదు వేలు కట్టుకొని మీరు ఫైనాన్స్లో అయితే తీసుకోవచ్చు.
అవును
మంచి మంచి బండ్లు వస్తాయి. అయాన్ కూడా ఉన్నాడు మీకు. రవిప్రకాష్ అన్న పేరు మెన్షన్ చేస్తే చాలు మీకు. సో ఐదు నుంచి పది, పది నుంచి పదహైదు వేలు డిస్కౌంట్ అయితే డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. చూసుకోండి, ఇంత మంచి క్వాలిటీలో వెహికల్స్ అయితే ఉన్నాయి.
అవును
సో అన్ని కూడా చాలా నీట్ గా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, బండ్లు కూడా చాలా మంచి బిల్డ్ క్వాలిటీతోని చాలా నీట్ కండిషన్ లోనే మీకు వెహికల్స్ కనిపిస్తున్నాయి. అన్ని బండ్ల మీద మీకు పది నుంచి పదహైదు వేల వరకు డిస్కౌంట్, అదే మీకు డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. సో అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయిపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది, చూసుకోండి. సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్ లో కూడా ఉంది, అది కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ అయాన్ और क्या बोलते, बस बस शिफ्ट हो रहा है ना, वो भी डिटेल्स बोले हैं, शादी में बोला कहते, किसका शादी में पहले बोले बोला.
అవును. बस बोले ना शादी में शिफ्ट पहले जो बोले बोला. हाँ,
సో చూసుకోండి, బండి అయితే షాప్ అయితే షిఫ్ట్ అవుతుంది. Pillar number ఎనిమిది వందల అరవై తొమ్మిది పిల్లర్ నెంబర్, ఓకేనా?
eight sixty nine. हाँ.
అక్కడికైతే షిఫ్ట్ అవుతా ఉంది బైక్స్ మాట చూసుకోండి. సో అక్కడ ఇంకా చాలా ఎక్కువ బండ్లు అయితే వస్తాయి, మంచి డౌన్ పేమెంట్ లో మంచి ప్రైస్ లో కొత్త కొత్త బండ్లు అయితే వస్తామంటే చూసుకోండి. కేవలం మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చు అని చెప్పండి, మంచి డిస్కౌంట్ తోని ఫైనాన్స్ లో తీసుకోవచ్చు, తక్కువ డౌన్ పేమెంట్ తో, ఓకేనా? సో ఇది గైస్ ఇవాటి వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.